హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజైతే Lakshmi sarees and dress materials కొత్త షాప్కి వచ్చేసామండి. మనకి ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశా కదా ఓపెనింగ్ ఇనాగరేషన్కి. చక్కగా నారా బ్రాహ్మణి గారితో చాలా అంటే చాలా గ్రాండ్గా ఓపెన్ అయిందండి Lakshmi sarees and dress materials. ఈరోజు మనం కొత్త షాప్లో ఫస్ట్ వీడియో అయితే చూసేద్దాము. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను చూపించిన ఈ డైరెక్షన్లో మీరు గోలివారి స్ట్రీట్లోకి వచ్చేస్తే చక్కగా లక్ష్మీ శారీస్ అని చెప్పి పెద్ద బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందండి. షాప్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. చక్కగా మనం ఇప్పుడు కూర్చొని షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. నేను అర్లీ మార్నింగే వెళ్ళానండి వీడియో కోసం, అయినా కూడా ఆ టైంకే రీసెలర్స్ అయితే వచ్చేసి ఉన్నారనమాట. అర్లీ మార్నింగ్ రీసెలర్స్కి అయితే మంచి స్టాక్ చూపిస్తూ ఉన్నారనమాట. మీరు కూడా రీసెలింగ్ చేసుకోవాలి అనుకుంటే ఒక్కసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి. ఈరోజు చూసిన మోడల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అట్లాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Hi అండి, మంగళగిరి లక్ష్మీ శారీస్ నుంచి మన న్యూ షాప్లో డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. లాస్ట్ టైం చెప్పాం కదా, న్యూ షాప్లోకి వచ్చాక చాలా మోడల్స్ మనకి వెరైటీస్ వస్తాయి అని చెప్పి. దీంట్లోనే వచ్చేసరికి మంగళగిరి లెహెంగాస్, మనకి రేపు ఫెస్టివల్ సీజన్ కదా. లంగా వచ్చేసరికి 4.5 లంగా వస్తుంది. లంగా మొత్తం వచ్చేసరికి ఇలా టిష్యూ బార్డర్ వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్, పట్టు కూడా ప్యూర్ పట్టు మీద హ్యాండ్లూము. ఇది లంగా వస్తుంది, లంగా జాకెట్. ఇది ఓనీ వచ్చేసరికి ఏంటంటే మనం రెగ్యులర్గా స్కాలప్ ఓనీలు చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రాపర్ నిజాం బార్డర్ వచ్చి ఓనీ. ఇది ఓనీ వచ్చేసి 3 మీటర్స్ వస్తుంది. లంగా వచ్చేసరికి 4.5 లంగా జాకెట్. ఇందులో కలర్ ఆప్షన్స్ చాలా వచ్చినాయి. మంచి బాటిల్ గ్రీన్ కలర్కి ఇలా కలర్ కాంబినేషన్, మనకి బార్డర్ ఏ కలర్ వస్తుందో అదే కలర్ లంగా వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చి కలర్ ఆప్షన్స్. బాటిల్ గ్రీన్ లంగాకి వచ్చేసరికి ఇలా క్రీమ్ కలర్ మీద డిజైను, బేబీ పింక్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ ఆరెంజ్ విత్ క్రీమ్. ఇది వచ్చి నెమలి పింఛం కలర్కి వచ్చేసరికి క్రీమ్ కలరు నెమలి పింఛం బార్డర్ వస్తుంది. చిల్లీ రెడ్కి మనకి లైట్ లక్స్ గ్రీన్, యాష్ కలర్కి బ్లాక్ బార్డర్ వచ్చి ఇది చాలా బాగా వచ్చింది లంగా ఓని పేరప్. ఇందులో కలర్స్ ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి. ఇందులో మంచి రెడ్ విత్ వైలెట్ కలర్ కాంబినేషన్కి ఇదొక కలరు. క్రీమ్కి వచ్చేసరికి రెడ్ కలర్ ఓనీ ఒకటి వచ్చింది, పింక్ కలర్ ఓనీ వచ్చింది. మీకు ఒకవేళ ఆ కలర్ కాంబినేషన్ ఓనీ వద్దు అనుకుంటే బ్లాక్ కూడా చాయిస్ ఇస్తాము, మార్చుకోవచ్చు. ఇందులో వచ్చేసరికి మిగతా ఆల్ కలర్స్ ఇవి. ఇందులో మీకు ఏది కావాలన్నా కానీ మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు ఏది కావాలన్నా కానీ కొరియర్ పంపిస్తాము.
మంగళగిరి పట్టులోనే ఇది ఇంకొక మోడలు, కొత్త మోడలు. ఆల్రెడీ లాస్ట్ టైం మనం చూపించాము, అందులోనే డిఫరెంట్ కలర్స్. కానీ కస్టమర్స్ ఈ ఐటెం లాస్ట్ టైం చూపించినప్పుడు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇది సిల్వర్ బార్డర్ వచ్చి శారీ మొత్తం వచ్చేసి ఇలా సిల్వర్ బుట్టా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఏమో ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఎల్లో కలర్ బ్లౌజ్. ఇది శారీ వచ్చేసి కూడా మనకి ఇలా చీరంతా ఇలా బుట్టా నిండుగా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మస్టర్డ్ కలర్ పళ్ళు, బ్లౌజ్ మస్టర్డ్ కలర్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. ఇందులో కలర్ షేడ్స్ వచ్చేసరికి ఇదిగోండి, బాటిల్ గ్రీన్కి రెడ్. మీకు అన్నీ ఓపెన్ పిక్స్ పెడుతున్నాను చూడండి. మీకు ఏదైనా కావాలి అంటే కనుక మన వాట్సాప్లో కూడా అడగచ్చు. ఇదిగోండి కలర్స్, రత్నావళి కలర్కి వైలెట్, గ్రీన్ షేడ్లో కూడా మన దగ్గర డబల్ షేడ్స్ చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది పీచ్ కలర్ విత్ వైలెట్. ఇది వచ్చేసరికి magenta with green, dark maroon షేడ్కి mustard పళ్ళు వస్తుంది. శారీ మొత్తం సిల్వర్ బుట్ట, మధ్యలో థ్రెడ్ బుట్ట వస్తుంది. ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇదొక కలర్ మారిపోతూ ఉంటాయి.
బూటీస్ బోర్డర్స్ మారిపోతాయి.
మంచి పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్, బచ్చల పండు కలర్కి ఇదొకటి మస్టర్డ్. మీకు ఇందాక మెరూన్ కలర్కి మస్టర్డ్ చూపించా కదా, ఇది చూడండి కాంబినేషన్ మళ్ళీ మారిపోతుంది. పళ్ళు బ్లౌజ్ కూడా కాంబినేషన్ మారిపోతుంది. ఇది లావెండర్ కలర్కి లక్స్ గ్రీన్. ఇదేమో రాణి పింక్కి చిలక పచ్చ, మంచి రాయల్ బ్లూకి ప్యారెట్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి రాయల్ బ్లూకి రెగ్యులర్గా వచ్చి రెడ్ పళ్ళుస్ చూస్తాం కదా, ఇది రేర్ కాంబినేషన్. ఇది చాక్లెట్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఇవి. ఇందులో మీకు ఏ కలర్ కావాలన్నా కానీ మన వాట్సాప్కి మెసేజ్ చేయొచ్చు. చేస్తే మీకు మల్టిపుల్ కలర్స్ అవైలబుల్గా ఉన్న కలర్స్ మీకు వాట్సాప్ పెడతాము. దీని ప్రైస్ వచ్చేసరికి 3600 పడుతుంది. మంగళగిరి పట్టులోనే మనం రెగ్యులర్గా ప్లెయిన్ శారీ చూస్తాం కదా, ఈసారి ఏంటంటే మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ కాకుండా ఇలా చిన్న టెంపుల్ బార్డరు శారీకి చూసారా, ఇలా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి థ్రెడ్ టెంపుల్ వస్తుంది. శారీ అంతా వచ్చి ప్లెయిన్, పళ్ళు వచ్చేసరికి ఏమో ఇలా లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఏమో ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్.
శారీ అంతా వచ్చేసరికి ఇలా. ఇందులో వచ్చేసరికి మల్టీపర్పస్ చాలా కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్, పేస్టల్ కాంబినేషన్స్. ఇవి చూసారా, టెంపుల్ బార్డర్ కూడా కొంచెం పెద్దది వస్తుంది, చిన్నది, రెండు రకాల టెంపుల్స్ వస్తాయి. మన హ్యాండ్లూమ్లో ఇదొక స్టైల్ అన్నమాట. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులో ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయి. మన దగ్గర వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్,
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
దీంట్లో కలర్స్.
ఇది ఒకటి చూడండి, వైట్ విత్ గ్రీన్. ఇది పళ్ళు, శారీ అంతా ఇది వస్తుంది. ఇది శారీ పళ్ళు వచ్చేసరికి ఏమో ఇది పళ్ళు వస్తుంది, లైన్స్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేమో ఇది బ్లౌజ్. శారీ అంతా వచ్చేసరికి ఏమో ఇలా వస్తుంది. ఇందులో ఇవన్నీ కలర్ ఆప్షన్స్. బేబీ పింక్, ఇది వచ్చేసి సిల్వర్ కలరు. మీకు వీడియోలో ఏంటంటే కొంచెం షేడ్ డిఫరెన్స్ కనిపిస్తుంది, కానీ మీకు ఏది కావాలన్నా మీకు వాట్సాప్లో ఓపెన్ పిక్స్ పెడతాము. మీరు సెలెక్ట్ చేసుకుంటే కనుక మనం డోర్ డెలివరీ కొరియర్ ఇస్తాము. శారీ మొత్తం వచ్చేసరికి ఎల్లో షేడ్ వస్తుంది, బోర్డర్ వచ్చి కలనేత షేడ్ వస్తుంది. ఎల్లోలో పింక్ విత్ కలనేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి ఏమో పింక్ షేడ్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చేసరికి 1800 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. మంగళగిరి పట్టులో మరొక మోడల్. మనం చిన్న టెంపుల్ బోర్డర్ వచ్చి ప్లెయిన్ చూసాం కదా, దీంట్లో వచ్చేసరికి మనం కలంకారీ బోర్డరు, చీరంతా వచ్చేసరికి ప్లెయిన్, పళ్ళు వచ్చేమో ఇలా లైన్స్ వచ్చి కలంకారీ ప్యాచ్ వస్తుంది. మనం దీనికి ఇచ్చింది ఏంటంటే 2 ఆప్షన్స్ ఇచ్చాము. చీరలో బ్లౌజ్ ఒకటి, కలంకారీ ఎక్స్ట్రా బ్లౌజ్ ఒకటి. చీరలో బ్లౌజ్కి ఏం చేసామంటే మళ్ళీ కలంకారీ హ్యాండ్స్ వరకు ప్యాచ్ చేపించాము. ఇదేమో ఎక్స్ట్రా బ్లౌజ్. శారీ అంతా వచ్చేసరికి ఇలా బ్లాక్ వస్తుంది. ఇలా శారీ అంతా ఇలా వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇందులో మంచి రెడ్కి బ్లాక్ బార్డరు, రాణి పింక్, ప్యారెట్ గ్రీన్, ఇది ఒకటి డిసెంబర్ పూ కలరు, మంచి రెడ్ ఆరెంజ్ మిక్స్ కాంబినేషన్. దీనికి బార్డర్లో కూడా చూడండి కలంకారీ బార్డర్ చాలా బాగా మ్యాచ్ అవుతుంది. ఇదొకటి ఆనియన్ పింక్, మెంతి కలర్కి బ్లాక్ కలర్ బార్డర్. ప్రతి దానికి 2 బ్లౌజెస్ వస్తాయి. చీరలో ఒక బ్లౌజు, అదర్ కలంకారీ ప్యాచ్ వచ్చి ఒక బ్లౌజ్, 2 బ్లౌజెస్. ఇది వచ్చేసరికి ప్రైస్ 2800 పడుతుంది. ఇందులో కలర్స్ ఇది మీకు వేసిన ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి కలంకారీ సిల్క్ ఫ్యాబ్రిక్, కాటన్ కాదు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీ మీదే మనం ప్యాచ్ వర్క్ చేస్తున్నాం అనమాట. ఇందులో వచ్చేసరికి కలర్ ఆప్షన్స్. మీకు ఏదైనా కావాలి అంటే కనుక మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు పిక్స్ పంపిస్తాము. ఇందులో మంచి బేబీ పింక్కి బ్లాక్ బార్డరు, పికాక్ బ్లూ. ఇందులో ఏంటంటే ఆప్షన్స్ చాలా ఉన్నాయి, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి అన్నమాట. మంచి మెహందీ గ్రీన్, లైట్ కలర్ కానీ డార్క్ కలర్ కానీ పేరప్ చేసాం. కలంకారీ బ్లౌజు విత్ శారీలో బ్లౌజ్, 2 బ్లౌజెస్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి 2800 పడుతుంది. mangalagiriPattu డ్రెస్ మెటీరియల్లో పట్టు టాప్ వస్తుంది. టాప్ వచ్చి హ్యాండ్లూమ్ 2.5 టాప్ వస్తుంది. దుప్పటా వచ్చేసరికి ఏమో హ్యాండ్లూమ్ దుప్పటా, పెద్ద చున్నీ, హ్యాండ్లూమ్ చున్నీ. ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్. మనం చున్నీ కూడా వచ్చేసరికి 2.5 పెద్ద చున్నీ వస్తుంది. బాటమ్ వచ్చి వితౌట్ బాటము, టాప్ వచ్చేమో ఇలా కంచి టాప్. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్, ఇందులో వచ్చి కలర్స్ పికాక్ బ్లూ టాప్కి ఇలా మనకి టాప్ ఏ కలర్ వస్తుందో ఆ కలరు దుపటాలో వస్తుందన్నమాట. ఇందులో colour options orange colour top, dupatta వచ్చేసేమో ఇది వస్తుంది, యాష్ కలర్ వస్తుంది. ఇదేమో దుపటా వచ్చేసరికి ఏమో ఇలా మెంతి కలర్ దుపటా. ఇందులో వచ్చేసి కలర్ కాంబినేషన్స్. ఇవి ఏంటంటే చున్నీస్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఎకో ప్రింట్స్ వస్తుంది, పిచ్వాయి డిజైన్స్ వస్తాయి, ఇలా డిఫరెంట్ డిజైన్స్. ఇప్పుడు బాగా లేటెస్ట్ ఏంటంటే ఎకో ప్రింట్. ఎకో ప్రింట్ కూడా ఇప్పుడు కొత్తగా చేపిస్తున్నాము. ఇది చున్నీ, టాప్ వచ్చేసరికి ఏమో ఇది టాప్ వస్తుంది. ఇందులో వచ్చేసరికి డిఫరెంట్ షేడ్స్. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్. ఇందులో ఏంటంటే మీకు వీడియోలో లాంగ్ లెంత్ అవుతుందని చెప్పి దుప్పటాస్ ఓపెన్ చేయట్లేదు. మీకు ఏదైనా కావాలి అంటే కనుక మన దాంట్లో వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఇదిగోండి ఇందులో కలర్స్. ఇది ఒకటి కాంబినేషన్ చాలా బాగుంది, మంచి డార్క్ నేరేడ్ షేడు, దానికి దుప్పటా వచ్చేసరికి డార్క్ మెహందీ గ్రీన్ దుప్పటా. దీంట్లో ఇదొక కలరు బ్రైట్ కాంబినేషన్ బచ్చల పండు వస్తుంది. ఇది దుప్పటా. దీని ప్రైస్ వచ్చేసరికి 2500 పడుతుంది. ఇందులో వచ్చి కలర్స్ ఎల్లో టాప్, దుప్పటా వచ్చేసేమో ఇలా కలంకారీ డిజైన్.
మంగళగిరి పట్టులో ఇది ఇంకొక మోడల్. చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా వచ్చేసరికి ఫుల్ చెక్స్, పళ్ళు వచ్చేసరికి ఏమో ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ మస్టర్డ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ చెక్స్, శారీ అంతా ఇలా చెక్స్. ఇందులో వచ్చేసరికి కలర్ కాంబినేషన్స్, ఇందులో అన్నీ కూడా 2 కలర్స్ మిక్స్ కాంబినేషన్స్ వస్తాయి. ఇందులో వచ్చేసరికి shades peach colour with green. ఇది చూడండి, ఈ కాంబినేషన్లో 3 రంగులు కలిస్తే ఈ చీర వస్తుంది మనకి. Black with green mix combination, దాంట్లో మళ్ళీ రెడ్ బ్లౌజ్ వచ్చేమో రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా వచ్చేసరికి బాటిల్ గ్రీన్ మీద రెడ్ కలర్తో స్ట్రైప్. హ్యాండ్లూమ్లో ఏంటంటే మనకి వచ్చేసరికి కలనేత షేడ్స్, మనం కొత్త రంగు తీయడానికి మనకి ఇది ఆప్షన్ ఉంటుందన్నమాట. ఇందులో వచ్చేసరికి షేడ్స్ మనకి రెగ్యులర్ షేడ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్స్ వస్తాయి. దీని ప్రైస్ కూడా వచ్చేసరికి 2000 పడుతుంది. ఇది ఏంటంటే మనకి ఓన్ పర్పస్గా రెగ్యులర్ వేర్ కట్టుకోవడానికి బాగుంటుంది, కొంచెం ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి కలర్ ఆప్షన్స్.
ఇవి కూడా సింగిల్స్ కొరియర్ చేస్తారు కదండి.
మీకు ఇవి కావాలంటే కనుక సింగిల్ పీస్ అయినా కొరియర్ పంపిస్తాము. ఇందులో అన్నీ కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
బోర్డర్ కలర్లో ఏది హైలైట్ అయితే అది పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ అది వస్తుంది.
గోల్డ్ సిల్వర్ రెండు ఉన్నాయండి.
రెండు ఉన్నాయి, సిల్వర్ ఉన్నాయి, గోల్డ్ ఉన్నాయి.
చాలా బాగున్నాయండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవి. అఫీషియల్గా కట్టుకోవటానికి చాలా బాగుంటాయి అన్నమాట. లేదా ఎవరికైనా పెట్టుబడి పెట్టుకున్నా కూడా మంగళగిరి పట్టు చీర పెట్టామన్న ఇది ఉంటుందన్నమాట. చాలా బాగున్నాయి. అలా చెక్స్ వచ్చేటప్పటికి మనకి ఎక్కడ కూడా జరీ లేదండి, మీరు చూసుకోవచ్చు. ఓన్లీ బోర్డర్ వర్క్ మాత్రమే జరీ వచ్చింది. ఎంత క్లాసీ లుక్ ఉందో చూడండి. ఇట్లా ఉంటుంది శారీ, చాలా బాగుందండి. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని రీజనబుల్ ప్రైస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూసేసామండి.
నా లుక్లో కావాలంటే మనది వచ్చేసరికి మెయిన్ హోల్సేల్ అండి.
చాలా బాగున్నాయి.
మనం ఏంటంటే ఒక చీర రెండు చీరలే కాదు కొరియర్ పంపించేది, హోల్సేల్ బల్క్గా కావాలన్నా కానీ కొరియర్ పంపిస్తాము. మనం ఏంటంటే అన్ని హ్యాండ్లూమ్ శారీసే మనం సప్లై చేసేది, వీవింగ్ దగ్గర నుంచి వచ్చినాయి. మీకు ఇందులో ఏది సెలెక్ట్ చేసుకున్నా కానీ ఓన్లీ కొరియర్ ఛార్జ్ ఒక్కటే మీకు యాడ్ అయ్యేది. మనం ఏంటంటే డోర్ డెలివరీ ఇస్తాము. హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి చాలా రీజనబుల్గా ఉంటుంది. రీసెల్లర్స్ కూడా చాలామంది మన దగ్గర ఉన్న గ్రూప్స్లో యాడ్ అయితే మీకు ఏంటంటే మన వాట్సాప్లో ఏంటంటే డైలీ అప్డేట్ వస్తాయి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుంటే కొరియర్ పంపిస్తాము. ఫ్రమ్ కూడా ఏంటంటే మాది పెట్టం రీసెల్లర్ వాళ్ళకి. ఎప్పుడు ఏంటంటే ఫ్రమ్ మీరు ఏది మెన్షన్ చేస్తే అదే ఫ్రమ్ పెడతాము. మీకు డైరెక్ట్ కొరియర్ పంపించేస్తాము, డోర్ డెలివరీ. మీకు ఏదైనా కానీ మన హ్యాండ్లూమ్ చీర మనం వీవ్ చేసి వచ్చిన దగ్గర నుంచి ఫ్రెష్ స్టాక్ మీ దగ్గరికి వస్తుంది.